నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి Congress లో చేరిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఒకప్పుడు ఎమ్మెల్సీ కవితకు వీర విధేయులు, అది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే అలాంటి ఆయన తనకు హ్యాండ్ ఇచ్చి హస్తం గూట్లో చేరడంతో KCR కుమార్తె కవిత ప్రస్తుతం రాజకీయంగా ఆయన మీద కక్ష సాధిస్తున్నారు, అంటే కక్ష పెంచుకుంటున్నారు, రగిలిపోతున్నట్లుగా కొంత చర్చ జరుగుతుంది. అందుకే సంజయ్ కుమార్కు చెక్ పెట్టడానికి వచ్చే ఎన్నికల్లో జగిత్యాల నియోజకవర్గం నుంచి పోటీకి సిద్ధమవుతున్నారనే వార్త ప్రధానంగా ప్రచారంలోకి వస్తుంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో, అంటే వచ్చే ఎన్నికల్లో ఆయన్ని ఓడించడానికి ఆమె ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నట్టుగా బీఆర్ఎస్లో సీరియస్ టాక్ వినిపిస్తుంది. అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి బెయిల్పై బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కొన్నాళ్ళుగా మౌనంగా ఉన్నారు. ఇప్పుడు ఆమె రాజకీయంగా యాక్టివ్ అయ్యారు. అయితే Congress ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే శాసన మండలి సమావేశాల్లో కూడా పాల్గొని Congress ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేశారు. నిజామాబాద్ ఎంపీగా ఒకసారి గెలిచి రెండుసార్లు ఓడిపోయిన కవిత తండ్రి ఆశీస్సులతో, తండ్రి దిశానిర్దేశంతో ప్రస్తుతం శాసన మండలి సభ్యురాలుగా కొనసాగుతున్నారు. ఆమె రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఇవాళ ప్రధానంగా అనేక అంశాలపైన ఎక్కుపెట్టి చూపిస్తున్నారు. అంటే వచ్చే ఎన్నికల్లో ఆమె అసెంబ్లీకి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టుగా ప్రస్తుతం బీఆర్ఎస్ కార్యాచరణ ఉన్నట్టుగా తెలుస్తుంది. బెయిల్ వచ్చాక ఇన్ని రోజులు మౌనమే అన్నింటికీ సమాధానం అన్నట్టుగా వివరించినటువంటి కవిత ఇప్పుడు తనకి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చినటువంటి బతుకమ్మనే మరోసారి నమ్ముకొని ఈసారి తెలంగాణ సెంటిమెంట్ రగిల్చే పనిలో పడినట్టుగా కనిపిస్తున్నారు. అంటే ఇటీవల Congress ప్రభుత్వం తెలంగాణ తల్లికి సాంప్రదాయ రూపం ఇచ్చి సెక్రటరేట్లో అధికారికంగా ప్రతిష్ఠించింది. అయితే తెలంగాణ తల్లి విగ్రహం చేతిలో బతుకమ్మ లేదని బీఆర్ఎస్ రచ్చరచ్చ చేస్తోంది. ఇప్పటికి కూడా స్టిల్ ఇంకా కొనసాగుతుంది. సో ఇప్పుడు తెలంగాణ జాగృతి సంస్థ వ్యవస్థాపకురాలు కవిత ఏ సెంటిమెంట్ని తన అస్త్రంగా రాజకీయాలకి వాడుకుంటున్నారో ఇప్పుడు అదే సెంటిమెంట్ని మరోసారి రగిల్చే ప్రయత్నాలు రాజకీయంగా తెలంగాణలో మొదలుపెట్టారు. సో ఇప్పుడు ప్రభుత్వం ఆవిష్కరించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని, అంటే Congress తల్లి అంటూ కూడా నిరసనలు తెలుపుతూ బతుకమ్మ లేని తెలంగాణ తల్లిగా ఇవాళ పెద్ద ఎత్తున చెప్పుకొని ఒప్పుకొని జగిత్యాల్లో 20 అడుగుల తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుకి కొంత ఆమె భూమి పూజ కూడా చేశారు. అయితే జగిత్యాలలోనే ఆమె తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించడం వెనుక ప్రత్యేక కారణాలు ఉన్నాయని కూడా బీఆర్ఎస్ శ్రేణులు భావిస్తున్నాయి. జాగృతి శ్రేణులు కూడా దిశగానే కొంత ప్రచారం లేక తీసుకొస్తున్నారు. అంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కవిత జగిత్యాల నుండి పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. ఇంకా ఎన్నికలకు 4 ఏళ్ల సమయం ఉండటంతో ఇప్పటి నుంచే జగిత్యాల నియోజకవర్గంలో గ్రౌండ్ వర్క్ చేసుకుని జైత్రయాత్రకు సిద్ధం అవ్వాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకే తరచుగా జగిత్యాల బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ బలోపేతం పైన ఆమె దృష్టి సారించాలని ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. అందుకే మరోసారి తెలంగాణ సెంటిమెంట్, తెలంగాణ తల్లి సెంటిమెంట్ను రగిల్చేందుకు బతుకమ్మతో కూడినటువంటి తెలంగాణ తల్లి ఏర్పాటుకు జగిత్యాలలోనే భూమి పూజ చేసినట్టుగా తెలుస్తోంది. అయితే ఆమె జగిత్యాలలో అంత యాక్టివ్ అయి పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తుండడం వెనుక మరో కారణం కూడా ఉందని బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నాయి. గత 2 అసెంబ్లీ ఎన్నికల్లో జగిత్యాలలో అన్నీ తానై తన అనుంగ అనుచరుడిగా పేరున్నటువంటి సంజయ్ కుమార్ను కవిత గెలిపించుకున్నారు. ఆయన Congress లో చేరడానికి కవిత జీర్ణించుకోలేకపోతున్నట్టుగా చెప్తున్నారు. అప్పటి వరకు Congress పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి జగిత్యాలలో Congress సీనియర్ నాయకుడు జీవన్ రెడ్డిని టార్గెట్ చేసి ఆయన కవిత చెక్ పెట్టగలిగారు. అయితే ఇప్పుడు జగిత్యాలలో కంటి వైద్యుడిగా మంచి పేరున్నటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ను బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబెట్టి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం చేసి జీవన్ రెడ్డిని ఓడిస్తానన్న ఛాలెంజ్ని కూడా నిలబెట్టుకున్నారు. సో ఇప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఒక్కసారిగా రాజకీయ సమీకరణలు వేగంగా మారిపోయాయి. బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో పాటుగా లిక్కర్ స్కామ్లో కవిత 5 నెలలు పైగా తిహార్ జైలుకు కొంత వెళ్లడంతో జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ క్యాడర్ పూర్తిగా నైరాశ్యంలో మునిగిపోయింది. ఇటు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం Congress లో చేరిపోయారంటూ ఆయన చెప్తున్నారు. సో ఇప్పుడు సంజయ్ కుమార్ Congress పార్టీలో చేరడాన్ని బీఆర్ఎస్ క్యాడర్ అయితే మాత్రం ముఖ్యంగా కేటీఆర్ కవితలకు అస్సలు మింగుడుపడడం లేదు. మరోవైపు సంజయ్ కుమార్ Congress లో చేరికను Congress పార్టీ నాయకులు అనుచరులు కూడా కొంత విభేదిస్తున్నారు. సో ఇప్పుడు తనకు అనుంగ అనుచరుడుగా ఉన్నటువంటి వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి సంజయ్ కుమార్ Congress లో చేరడంతో ఆయన గెలుపు కోసం తాను పడ్డ కష్టమంతా వృధా అయిపోయిందని కూడా కవిత ఇవాళ ఫీల్ అవుతున్నట్టు తెలుస్తుంది. అందుకే జగిత్యాల నుండే తానే స్వయంగా బరిలో దిగి సంజయ్ కుమార్ను ఓడించి జగిత్యాలలో గులాబీ పార్టీ కంచుకోట నిరూపించుకోవాలనే కంకణం ప్రస్తుతం కవిత కట్టుకున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే రానున్నటువంటి రోజుల్లో జగిత్యాలలోనే మకాం వేసి కార్యక్రమం నిర్వహించేలా కూడా కవిత ప్లాన్ చేస్తున్నారట. మరి చూడాలి, మరి బెయిల్ తర్వాత బయటగా తిరిగి వచ్చినటువంటి కవిత ప్రయత్నాలు రాజకీయంగా జగిత్యాలలో ఎంత మేరకు ఫలిస్తాయని మాత్రం వెయిట్ చేయాలి. మొత్తం మీద సంజయ్ కుమార్కి చెక్ పెట్టాలనేది మాత్రం కవిత ఫిక్స్ అయినట్టుగా తెలుస్తుంది. మీరు కూడా సంజయ్ కుమార్కి వాస్తవానికి కవిత చెక్ పెట్టగలరని మీరు భావిస్తే మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.